B.R.R Local News కు స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో పాటూరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి వైపు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు కోవూరు మండలం పాటూరు గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి స్థానిక టీడీపీ కూటమి నాయకుల ఘన స్వాగతం పలికారు. ముందుగా యామలమ్మ ఆలయానికి వెళ్లి పూజలు చేసిన అనంతరం ఆమె 8 లక్షల 50 వేల వ్యయంతో నిర్మించిన రెండు సిసి రోడ్ల ప్రారంభోత్సవ శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం 23 లక్షల 94 వేలు వెచ్చించి నిర్మించిన రైతు సేవా కేంద్రం, 20 లక్షల 50 వేలతో నిర్మించిన విలేజ్ హెల్త్ క్లినిక్ల ప్రారంభోత్సవాలతో పాటు 12 లక్షలతో మరో సిసి రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి రాకను పురస్కరించుకుని పాటూరులో ఏర్పాటు చేసిన బహిరంగ సభ విజయోత్సవ సభను తలపించింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ పరిధిలో గ్రామాలలో మౌలిక వసతుల కల్పనకై కృషి చేయాలన్నారు. ముఖ్యమంత్రి పరిపాలన దక్షత కారణంగా అప్పుల ఊబిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెడుతుందని చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసించారు. స్థానిక నాయకులు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించాలన్నారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తామని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చొరవతో 76,32,000 ఆర్థిక ప్యాకేజీతో మినీ చేనేత క్లస్టర్ సాధించిన విజయాన్ని విషయాన్ని గుర్తు చేశారు. గుమ్మల దిబ్బ, పాటూరు గ్రామాలలోని నేతన్నలకు చేనేత మినీ క్లస్టర్ ద్వారా ఆర్థిక ప్రయోజనం చేకూరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Penna delta chairman Jetti Rajagopal Reddy, MPDO Srihar Reddy, tahsildar Nirmalananda Baba, Kovur MPP Tummala Parvathi, MPTC Nagaraju, నీటి సంఘ అధ్యక్షులు ఆదల శివారెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఇంత మల్లారెడ్డి, యాకసిరి వెంకటరమణమ్మ, వేగూరు సర్పంచ్ అమరావతి తదితరులు పాల్గొన్నారు.
నేను స్థానిక నాయకులకు కూడా ఒకటే చెప్తున్నాను, నాయకులు అధికారులు సమన్వయపరుచుకొని ఏ ఏ గ్రామంలో అయితే మేము నాయకులు మరి మీరు చెప్పుకుంటున్నారో ఆ గ్రామంలో ప్రతి హామ్లెట్స్ లో ప్రతి మనిషికి వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఉన్నాయో మీరు కనుక్కోండి. పెన్షన్లు కావాలంటే సచివాలయంలో ఎన్రోల్ చేయించండి. అదేవిధంగా ఇళ్ల స్థలాలు కావాలంటే సచివాలయంలో ఎన్రోల్ చేయించండి. అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి హెల్త్ సపోర్ట్ కావాల్సి ఉన్నా సీఎం రిలీఫ్ ఫండ్స్ కోసం నా దగ్గరికి రాండి. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామాల్లో ఎమ్మెల్యే ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మీ అందరి సమస్యలు తీర్చడానికే నేను మీ ముందుకు వచ్చాను. కాబట్టి అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మీ పాటూరు గ్రామానికి మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి ఒక 75 లక్షలతో ఒక క్లస్టర్ తీసుకురావడం జరిగింది, సెమీ క్లస్టర్. దానివల్ల గుమ్మళ్ళ దిబ్బ గాని పాటూరు గ్రామంలో ఉన్న వాళ్ళు గాని ఒక 200 కుటుంబాలకి లబ్ధి చేకూరుతుందని చెప్పి ఇందు మూలంగా మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసిన స్థానిక నాయకులకి, అధికారులకి, అలాగే గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.